మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కుకునూరు గ్రామంలో దారుణం. అర్ధరాత్రి 4 ద్విచక్ర వాహనాలకు నిప్పు పెట్టిన దుండగులు. 2 ద్విచక్ర వాహనాలు పూర్తిగా దగ్ధం, 2 వాహనాలు పాక్షికంగా దగ్ధం. ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టిన పోలీసులు.
నైట్ 10:40 దాకా మేలుకున్నా, కడుపెక్కింది ఇల్లు. మేలుకున్నాం. కొట్టు కలర్ వేసుకుంటూ కూర్చున్నా. పోయినా నిద్ర లేదా, వస్తలేదు, నొప్పి లేదని చెప్పి సప్ప పోయి ఇంట్లో పండుకున్నా. దగ్గర పెట్టుకుని అనుకుని నిద్ర పట్టింది. అందరూ పట్టుకెళ్ళి మొత్తుకుని నరసింహ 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 పిలుచుకుంటూ వస్తారు. అప్పుడు లేచి లేచి చూసే వరకల్లా మంట. ఇటు ఇసుక వెళ్తారు, పోర్లు వచ్చి అవి వెళ్తారు. ఆ మోటార్ వేసి నీళ్ళు పట్టి తెగింది పని. అన్న 10:40 దాకా మేలుకున్నాను నేను. పెయింటింగ్ చేసి ఇంట్లో పోయి పండుకున్నా, నిద్ర పట్టింది. కడప కడిగి నిన్న కడుపు ఎక్కించి ఉంటుంది, చుట్టాలు ఇంట్లో ఉన్నారు అని చెప్పేసి పోయి పండుకుని ఇట్లా కథ. నా కొడుకు మొన్న తెచ్చిన అంత 3 కిస్తీలకు కట్టిన, 3 కిస్తీలకు కట్టిన.
11:30 దాకా అనుకో. అన్ని బండ్లు అదే టైంలో.
ఇది నాది ఒకటే 4 సంవత్సరాల బండి, నాది 4-5 సంవత్సరాల బండి. బండి మళ్ళీ నేను ఎప్పటి నీట్గా ఉంచుకుంటా బండి, కొత్త బండి లెక్క ఉంచుకుంటా. నాది గ్లామర్ బండి, నేను పునాపూర్ రైస్ మిల్లో పని చేస్తాను. రోజు పొద్దుగాల వచ్చి పోతా వస్తా, పొద్దుగాల పోతా మళ్ళీ పొద్దుకు వస్తా. ఇక ఇదేమో నా కొడుకు మొన్న తీసుకొచ్చింది. అంత 3 కిస్తీలు 4 కిస్తీలు కట్టిన కొత్త యాక్టివా.
బయటకు వచ్చిన. ఇక్కడికి వెళ్ళి ఒక వ్యక్తి ఉరికిండు. ఉరికినప్పుడు సీసీ కెమెరాలో పడ్డాడు. 10:50కేమో 11 గంటలకు పోయిండు ఆయన ఇక్కడ నుంచి. ముఖం ఒకటి గుర్తుపట్టకుండా అయింది, కానీ ఏర్పడతలేదు. అయితే బయటకే వస్తలేడు అన్న, ఏడుస్తుంది. బయటకు వస్తే అంటు పెడతాడేమో అనే బాధతోనే ఉన్నాడు.
అది.